ఇంద్రుడు ఎలా దేవేంద్రుడయ్యాడో మీకు తెలుసా? పూర్వం కాలంలో దేవలోక సింహాసనం ఖాళీగానే ఉండేది. ఆ సమయంలో మూడు లోకాలలో మహా తుఫాన్ లాంటి కల్లోలం చెలరేగింది. అసురులు బలవంతంగా దాడులు చేస్తున్నారు. దేవతలందరూ భయపడి తమను రక్షించుకోవడానికి మార్గం కోసం వెతుకుతున్నారు. అప్పుడు ఓ యువకుడు ముందుకు వచ్చాడు. ఆ యువకుడు ఇంద్రుడు. ఇంద్రుడన్నాడు, నేను ఈ యుద్ధాన్ని స్వీకరిస్తాను, కానీ ముందుగా ఒక శస్త్రం కావాలి. అది లేకుండా అసురులను జయించడం అసాధ్యం. అప్పుడు మహర్షులు తమ తపోబలంతో ఒక అద్భుతమైన ఆయుధాన్ని తయారు చేశారు. అదే వజ్రాయుధం. ఈ వజ్రాయుధం మహర్షి ఋషి యొక్క రెక్కలతో తయారైనది. ఆ శక్తివంతమైన వజ్రాయుధాన్ని చేతిలో పట్టుకుని ఇంద్రుడు అసురరాజు రుద్రసారుడితో భయంకరమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఆకాశం కంపించింది, లోకాలు వణికాయి. కాని చివరికి ఇంద్రుడి ధైర్యం, వజ్రాయుధం శక్తి ముందు రుద్రసారుడు ఓడిపోయాడు. దేవతలందరూ సంతోషంతో ఇంద్రుణ్ణి సింహాసనంపై కూర్చోబెట్టారు. అప్పటినుంచి ఇంద్రుడు దేవతల రాజు, దేవేంద్రుడు స్వర్గానికి అధిపతి అయ్యాడు.